శోభన్ బాబు నట జీవిత విశేషాలతో పాటు ఆయన నటించిన చిత్రాల గురించి తెలియజేస్తున్న కార్యక్రమాల పరంపరలో భాగంగా శోభన్ బాబు 1959 నుంచి 1973 వరకు 15 ఏళ్లలో నటించిన మొత్తం 101 సినిమాల విశేషాలు గత సంచికల్లో వివరంగా తెలుసుకున్నాం కదా. ఇప్పుడు శోభన్ బాబు 1974లో నటించిన కన్నవారి కలలు, ఖైదీ బాబాయ్, కోడెనాగు, అందరూ దొంగలే, చక్రవాకం, మంచి మనుషులు వంటి 6 చిత్రాలతో కూర్చిన వివరాలను ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ ఏడాది సంక్రాంతి ముందు విడుదలైన కన్నవారి కలలు, ఫిబ్రవరిలో విడుదలైన ఖైదీ బాబాయ్, ఆ తరువాత నెలలో విడుదలైన కోడెనాగు వంటి చిత్రాలు ఒకటికి మించి ఒకటి అన్నట్టు వరుసగా విజయం సాధించాయి. ఎస్ఎస్ బాలన్ స్వీయ దర్శకత్వంలో జెమినీ పిక్చర్స్ పతాకంపై నిర్మించిన కన్నవారి కలలు సినిమా 1974 జనవరి 11వ తేదీన విడుదలైంది. ఈ చిత్రంలో శోభన్ బాబు తండ్రి కొడుకులుగా పాత్రలు పోషించడం విశేషం. ఈ చిత్రంలో శోభన్ బాబుతో పాటు వాణిశ్రీ, గీతాంజలి ప్రధాన పాత్రలు పోషించగా ఇతర పాత్రల్లో రామకృష్ణ, ప్రభాకర్ రెడ్డి, లత, త్యాగరాజు, గుమ్మడి, ధూళిపాళ, పొట్టిప్రసాద్, కాకరాల, మోహన్ బాబు తదితరులు నటించారు. ఇక ఈ చిత్ర కథాంశానికి వస్తే, ఇండియన్ ఎయిర్ ఫోర్స్ పైలట్గా పనిచేస్తున్న శోభన్ బాబు తాను ప్రేమించిన వాణిశ్రీని పెళ్లి చేసుకుందామనుకున్న సమయంలో అత్యవసరంగా విధుల్లో జాయిన్ అవ్వాలని పిలుపు వస్తుంది. అలా వెళ్లిన శోభన్ బాబు దురదృష్టవశాత్తు విధి నిర్వహణలో మృతి చెందుతాడు. అయితే అనుకోని పరిస్థితుల్లో అప్పటికే శోభన్ బాబు ద్వారా గర్భవతి అయిన వాణిశ్రీ కుమారుణ్ణి కని తాను తల్లినని తెలియజేయకుండా అనాథాశ్రమంలో పెంచుతుంది. శోభన్ బాబు పోలికలతో ఉన్న ఆ కొడుకు పెద్దవాడై పైలట్ అవడం, అతన్ని సన్మానించే సమయంలో తన తల్లిని కలవడంతో కథ సుఖాంతమవుతుంది. సి నారాయణ రెడ్డి, రాజశ్రీ రాసిన గీతాలను వి కుమార్ సంగీత దర్శకత్వంలో P Susheela, V Ramakrishna, SP Balasubrahmanyam అద్భుతంగా గానం చేశారు. వీటిలో అందాలు కనువిందు చేస్తుంటే ఎదలోన పులకింత రాదా అనే పాట, సారీ సోసారీ నా మాట విను ఒకసారి అనే పాట, అలాగే ఒకనాటి మాట కాదు ఒకనాడు తీరిపోదు, అలాగే మధు ఒలకబోసే ఈ చిలిపి కళ్ళు అనే పాటలు బహుళ ప్రజాదరణ పొందాయి.
రాజేష్ ఖన్నా నటించిన ఆరాధన అనే సూపర్ హిట్ హిందీ చిత్రం ఆధారంగా ఈ సినిమా తీశారు. టి కృష్ణ దర్శకత్వంలో శ్రీ బాలాజీ చిత్ర బ్యానరుపై టి బాబుల్నాథ్, జె లక్ష్మణరావు నిర్మించిన ఖైదీ బాబాయ్ 1974 ఫిబ్రవరి 15వ తేదీన రిలీజ్ అయింది. నేరము, శిక్ష వంటి అంశాల ఆధారంగా ఈ చిత్ర కథ నడుస్తుంది. లారీ డ్రైవర్ శోభన్ బాబు మద్యం సేవించి లారీ నడుపుతూ ఉండగా యాక్సిడెంట్ అవుతుంది. ఆ ప్రమాదంలో ఒక వ్యక్తి ప్రాణాలు కోల్పోతాడు. దాంతో ఆ వ్యక్తి కుటుంబం నిరాధారం కావడంతో ఆ కుటుంబాన్ని శోభన్ బాబే ఆదుకోవాలని కోర్టు తీర్పు ఇస్తుంది. కాగా తమకు సహాయం చేయడానికి వచ్చిన లారీ డ్రైవర్ శోభన్ బాబును మృతుని భార్య షావుకారు జానకి అంగీకరించదు. అనేక చిత్ర విచిత్ర సంఘటనల మధ్య ఆ కుటుంబానికి శోభన్ బాబు ఎలా దగ్గరయ్యాడు అనే విషయాన్ని దర్శకుడు టి కృష్ణ ఈ చిత్రంలో ఎంతో ఆసక్తిదాయకంగా చిత్రీకరించారు. వాణిశ్రీ బైస్కోప్ చూపే అమ్మాయిగా, రమాప్రభ శోభన్ బాబును ఇష్టపడే అమ్మాయిగా నటించారు. ఈ చిత్రంలో ఇంకా గుమ్మడి, పద్మనాభం, రామకృష్ణ, సత్యనారాయణ, చంద్రమోహన్, నిర్మల, ముక్కామల, జగ్గయ్య, నాగయ్య మొదలైన వారు పాత్రోచితంగా నటించారు. సి నారాయణ రెడ్డి ఆరుద్ర సాహిత్యానికి కెవి మహదేవన్ సంగీతం సమకూర్చగా ఘంటసాల, పి సుశీల, ఎస్ జానకి ఆలపించిన గీతాలు హృద్యంగా సాగాయి. వీటిలో ఓ రబ్బీ చెబుతాను ఓ లమ్మీ చెబుతాను, పండగ పూట ఒక నిండు నిజం చెబుతాను అనే పాట, బైస్కోప్ పిల్లొచ్చింది అనే పాట, ఒట్టంటే మాటలు కాదు చిలకమ్మ, అవి ఉత్తుత్తి ఆటలు కాదు చిలకమ్మతో పాటు ఎక్కడివాడో కానీ చక్కనివాడే వంటి పాటలు బాగా హిట్ అయ్యాయి. హిందీలో విజయవంతమైన దుష్మన్ అనే చిత్రం ఆధారంగా ఈ సినిమాను రూపొందించారు. ఈ చిత్రంలో శోభన్ బాబు నటనకు ఫిల్మ్ఫేర్ అవార్డు కూడా వచ్చింది. కెఎస్ ప్రకాశ్రావు దర్శకత్వంలో కౌముది పిక్చర్స్ పతాకంపై ఎంఎస్ రెడ్డి నిర్మించిన కోడెనాగు చిత్రం 1974 మార్చ్ 15వ తేదీన విడుదలైంది. ఒక హిందూ పురుషుడు, ఒక క్రైస్తవ స్త్రీ ప్రేమించుకోగా కుల వర్గ అవరోధాల కారణంగా వారు పెళ్లి చేసుకోవడం కష్టమని భావించి ఆత్మహత్య చేసుకుంటారు. నాగరహావు అనే కన్నడ చిత్రాన్ని కోడెనాగు పేరుతో పునర్నిర్మించగా తెలుగు ప్రేక్షకులకు ఈ సినిమా బాగా కనెక్ట్ అయింది.
నాగరాజుగా శోభన్ బాబు, జూలీగా లక్ష్మి, అమృతగా చంద్రకళ ప్రధాన పాత్రలు పోషించగా మిగిలిన పాత్రల్లో ధూళిపాల, ముక్కామల, నిర్మలమ్మ, రాజబాబు, చంద్రమోహన్, రావు గోపాలరావు, సూర్యకాంతం మొదలైన వారు నటించారు. మల్లెమాల ఆత్రేయ సాహిత్యానికి పెండ్యాల నాగేశ్వరరావు స్వరాలు సమకూర్చగా ఘంటసాల, పి సుశీల పాడిన పాటలన్నీ హిట్ అయ్యాయి. వాటిలో ఇదే చంద్రగిరి శౌర్యానికి గీచినగిరి ఇదే చంద్రగిరి అనే పాట, నాగుపాము పగ 12 ఏళ్లు నాలో రగిలే పగ నూరేళ్లు అనే పాటతో పాటు సంగమం సంగమం అనురాగ సంగమం వంటి పాటలు బహుళ జనాదరణ పొందాయి. VB రాజేంద్ర ప్రసాద్ దర్శకత్వంలో పల్లవి ప్రొడక్షన్స్ పతాకంపై అక్కినేని ఆనందరావు నిర్మించిన అందరూ దొంగలే చిత్రం 1974 మే 31వ తేదీన రిలీజ్ అయింది. విక్టోరియా 203 హిందీ సినిమా ఆధారంగా ఈ చిత్రాన్ని నిర్మించారు. ముంబైలో విక్టోరియా అని పిలిచే ఒక గుర్రపు బండిలో దాచిన వజ్రాలకు సంబంధించి ఈ సినిమా కథ మొత్తం వినోదభరితంగా సాగుతుంది. ఈ సినిమాలో శోభన్ బాబు సరసన లక్ష్మి నటించగా ఎస్వి రంగారావు, నాగభూషణం ధరించిన దొంగల పాత్రలు ఈ చిత్రానికి ప్రధాన ఆకర్షణగా నిలిచి చిత్ర విజయానికి దోహదపడ్డాయి. హిందీలో ఈ పాత్రల్ని అశోక్ కుమార్, ప్రాణ్ పోషించారు. ఈ సినిమా కోసం కొసరాజు ఆరుద్ర సాహిత్యానికి KV మహదేవన్ సంగీతాన్ని సమకూర్చారు. ఆ పాటల్లో నాయుడోళ్ల ఇంటికాడ నల్లతుమ్మ చెట్టు కింద నాయుడేమన్నాడే పిల్ల అనే పాట, గుడుగుడు గుంచం గుళ్ళో రాగం అనే పాటతో పాటు చూశానురా ఈ వేళ, పిల్లంటే పిల్ల కాదు వర్ణించ వల్ల కాదు వంటి పాటలు బాగా హిట్ అయ్యాయి. ప్రత్యేకంగా ఈ చిత్రంలో వి రామకృష్ణ పాడిన పాటలు బహుళ ప్రజాదరణ పొందాయి. మొత్తం మీద అందరూ దొంగలే సినిమా పూర్తి కామెడీ, రొమాంటిక్ ఎంటర్టైన్మెంట్ చిత్రంగా పిల్లలతో పాటు పెద్దలను ఎంతగానో అలరించింది. ఈ చిత్రం 3 కేంద్రాల్లో 100 రోజులాడింది. వి మధుసూదన్ రావు దర్శకత్వంలో సురేష్ ప్రొడక్షన్స్ పతాకంపై డి రామానాయుడు నిర్మించిన చక్రవాకం 1974 సెప్టెంబర్ 27వ తేదీన విడుదలైంది. కోడూరి కౌసల్యాదేవి నవల చక్రవాకం ఆధారంగా ఈ చిత్రాన్ని నిర్మించారు.
వాణిశ్రీ, శోభన్ బాబు ప్రేమించుకుంటారు. ఆస్తి వేరే వారికి పోరాదని శోభన్ బాబు వదిన వరలక్ష్మి అతన్ని తన చెల్లెలు చంద్రకళకు ఇచ్చి చేయాలని ప్రయత్నిస్తుంది. దీంతో ప్రేమికులు దూరం కావడం, కథానాయిక వాణిశ్రీ కష్టాలు పాలై తండ్రిని పోగొట్టుకోవడం, చివరికి ప్రేమికుల కలయికగా చిత్ర కథను మూడు ముక్కల్లో చెప్పవచ్చు. ఈ చిత్రంలో శోభన్ బాబు, వాణిశ్రీ, చంద్రకళ ప్రధాన పాత్రలు పోషించగా ఇతర పాత్రల్లో ఎస్వి రంగారావు, నాగభూషణం, జి వరలక్ష్మి, రాజసులోచన, రాజబాబు, శ్రీధర్ మొదలైన వారు నటించారు. కెవి మహదేవన్ సంగీత దర్శకత్వంలో పి సుశీల, రామకృష్ణ పాడిన వీణలోన తీగలోన ఎక్కడున్నది రాగము అనే పాటతో పాటు వీణలేని తీగను నీవులేని బతుకును అనే పాట, అలాగే కొత్తగా పెళ్ళైన కుర్రవానికి పట్టపగలే తొందర అనే పాటలు ప్రేక్షకాదరణ పొందాయి. స్వీయ దర్శకత్వంలో విబి రాజేంద్ర ప్రసాద్ జగపతి పిక్చర్స్ బ్యానర్పై నిర్మించిన మంచి మనుషులు చిత్రం 1974 అక్టోబర్ 18వ తేదీన విడుదలైంది. శోభన్ బాబు, మంజుల ప్రధాన పాత్రలు పోషించగా ఇతర పాత్రల్లో జగ్గయ్య, నాగభూషణం, ధూళిపాళ, రావు గోపాలరావు, కేవీ చలం, ముక్కామల, రాజబాబు, అంజలీదేవి మొదలైన వారు నటించారు. ఇక ఈ చిత్ర కథాంశానికి వస్తే, ప్రేమికులైన శోభన్ బాబు, మంజుల సిమ్లా విహారయాత్రకు వెళ్ళిన సందర్భంలో ఒకరికొకరు దగ్గరవుతారు. ఫలితంగా మంజుల గర్భవతి అవుతుంది. ఈలోగానే తన తండ్రి చేసిన కుయుక్తుల వల్ల మంజుల తను కన్న కుమారునికి శోభన్ బాబుకి దూరమవుతుంది. అనంతరం కథ ఎన్నో మలుపులు తిరిగి చివరికి మంజుల తన తండ్రి చేసిన పన్నాగాలను తెలుసుకోవడంతో కథ సుఖాంతమవుతుంది. ఆత్రేయ ఆరుద్ర సాహిత్యానికి కెవి మహదేవన్ సంగీత సారథ్యంలో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, సుశీల పాడిన నిన్ను మరచిపోవాలని అన్ని విడిచిపోవాలని అనే పాటతో పాటు పడకు పడకు వెంట పడకు, ఇంకా పెళ్ళయింది ప్రేమ విందుకు వేళయింది అనే పాట, వినునా మాట విన్నావంటే జీవితమంతా పువ్వుల బాట, అలాగే హరిలో రంగహరి అమ్మాయి గారి పనిహరి అనే పాట, చివరిగా నీవు లేని నేను లేను, నేను లేక నీవు లేవు అంటూ పాడిన ఈ సినిమాలోని పాటలన్నీ బాగా హిట్ అయ్యాయి. హైదరాబాదులో మంచి మనుషులు సినిమా ఏకధాటిగా 175 రోజులు ఆడింది. ఈ సినిమా సగానికి పైగా చిత్రీకరణ సిమ్లా, మనాలీలో తీశారని ఆ రోజుల్లో గొప్పగా చెప్పుకునేవారు. శోభన్ బాబు, మంజుల కాంబినేషన్కి ఈ చిత్రం నుంచి మంచి గుర్తింపు వచ్చింది. హిందీ చిత్రం ఆ గలే లగ్జా ఆధారంగా ఈ సినిమాని నిర్మించారు.
ఈ ఎపిసోడ్ ముగించే ముందు శోభన్ బాబు కృష్ణ కాంబినేషన్లో విడుదలైన పుట్టినిల్లు మెట్టినిల్లు, గంగా మంగా వంటి చిత్రాలు విజయవంతమైన తరువాత 1974 నుంచి శోభన్ బాబు కృష్ణ అభిమానుల మధ్య నెలకొన్న పోటీ గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. వీరిద్దరి మధ్య పెద్దగా పోటీ లేదు. ఎవరి పాత్రలకు వారు న్యాయం చేసుకుంటూ పోయేవారు. అయితే శోభన్ బాబుకు గ్లామర్, క్లాసిక్ టచ్ ఉన్న పాత్రలు, కృష్ణకు కాస్తంత మాస్ టచ్ ఉన్న పాత్రలు వచ్చేవి. ఇలా ఉండగా కృష్ణ నటించిన నేరము శిక్ష విడుదలైన 2 వారాలకే శోభన్ బాబు మైనర్ బాబుగా జనం ముందుకొచ్చారు. ఈ 2 చిత్రాలతో హీరోలిద్దరికీ మంచి పేరు లభించింది. ఆ తరువాత కృష్ణ నటించిన వింత కథతో శోభన్ బాబు నటించిన డాక్టర్ బాబు, అలాగే కృష్ణ చిత్రం సత్యానికి సంకెళ్లుతో శోభన్ బాబు చిత్రం మంచి మనుషులు రిలీజ్ సమయంలో పరస్పరం పోటీ పడ్డాయి. కానీ విచిత్రం ఏమిటంటే అభిమానుల మధ్య పోటీ ఎలా ఉన్నా ఏఎన్ఆర్, ఎన్టీఆర్ వంటి ముందుతరం నటులు కలిసి 15 సినిమాల్లో నటించగా వారు చూపిన బాటలోనే నడుస్తూ తరువాతి తరంలో పోటాపోటీగా సాగిన కృష్ణ, శోభన్ బాబు కూడా ఓ డజను చిత్రాల్లో కలిసి నటించారు. నటనకు భూషణంగా ఒకరు నిలిస్తే నటశేఖరునిగా మరొకరు రాణించారు. వీరిద్దరూ కృష్ణార్జునులుగా కూడా తమ తమ స్థానాలను పదిలపరుచుకున్నారు. కృష్ణకు మాస్ ఫాలోయింగ్ ఎక్కువగా ఉంటే శోభన్ బాబుకు మహిళా ప్రేక్షకులు ఎక్కువగా కనెక్ట్ అయ్యేవారు. దీంతో నిజ జీవితంలో కృష్ణ, శోభన్ బాబు మంచి మిత్రులుగానే మసులుకున్నా వారి అభిమానుల మధ్య మాత్రం పోటీ క్రమంగా పెరగసాగింది. ఆ విధంగా శోభన్ బాబు తెలుగు చలనచిత్ర సీమలో అడుగుపెట్టిన మొదటి 15 ఏళ్లలో 100కు పైగా సినిమాల్లో విభిన్న పాత్రలు పోషించి తిరుగులేని హీరోగా ప్రేక్షకుల ఆదరాభిమానాలను చూరగొన్నారు. కాగా 16వ ఏడాది అంటే 1975వ సంవత్సరంలో శోభన్ బాబు దేవుడు చేసిన పెళ్లి, అందరూ మంచివారే, బాబు, జీవన జ్యోతి, బలిపీఠం, జేబు దొంగ, గుణవంతుడు, సోగ్గాడు వంటి 8 సినిమాల్లో తన నటనా చాతుర్యాన్ని అద్భుతంగా ప్రదర్శించారు. ఆ చిత్రాల వివరాలను వచ్చే ఎపిసోడులో తెలుసుకుందాం. నమస్కారం.